మిత్రులతో కూడుకుని, గ్రామస్తులతో కూడుకుని, పెద్దలతో కూడుకుని బ్రాహ్మణోత్తములు వివరించి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారట. అది మొదలుకొని ఆ ఒక్క రోజే కాదు, మాసే మాసే కర్తవ్యం వర్షే వర్షే తథా వా పునః, ప్రతి పర్యాయం ప్రతి మాసానికి ఒకసారి సంవత్సరం ఒకసారి చేస్తున్నారు. ఒకానొక సందర్భంలో కార్తీక మాసం, కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి నాడు కానీ, కార్తీక శుద్ధ పంచమి నాడు కానీ, కార్తీక శుద్ధ సప్తమి నాడు కానీ, కార్తీక బహుళ విదియ నాడు కానీ మనం ఏ విధంగా ఆచరిస్తున్నామో అదే విధంగా ఆ యొక్క తుంగధ్వజ మహారాజు గారు భద్రశీల అనేటువంటి ఒక నది ఒడ్డున వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆ సందర్భంలో ఏకస్మిన్నంతర కార్తీకే సమాగతః, ఆ వ్రతం చేసే సమయంలో అక్కడికి సాధురేక సమాగతః, ఒక వైశ్యుడు వచ్చాడు. వైశ్యుడు వచ్చాడు. వచ్చి ఆ యొక్క వ్రతాన్నంతా కూడా తిలకించాడు. చూసిన తర్వాత కిం ఇదం కురుతే భగవాన్, ఓ రాజా, నీకు ఏం తక్కువ లేదు కదా, నీవు రాజవు, రాజసంపన్నుడు, సకల సంపన్నుడు కదా, ఈ రకంగా బంధువులతో కూడుకొని ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తున్నావో చెప్పవలసింది అనగానే ఆ తుంగధ్వజ మహారాజు గారు చెప్పాడు, నాయనా స్వామి, మాకు అన్నీ ఉన్నాయి కానీ మమాపి సంతానం నాస్తి, అన్నీ ఉన్నాయి కానీ నాయన భగవత్ సంకల్పం లేకపోవడం వల్ల మాకు సంతానం కలగలేదు. పెద్దవాళ్ళందరూ కూడా మీరు భక్తిపూర్వకంగా ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించండి. ఆ వ్రత ప్రభావేన, ఆ యొక్క వ్రతం యొక్క మాహాత్మ్యం వల్ల మాకు సత్సంతానం కలిగింది. పెద్దవాళ్ళు చెప్పారు వ్రతం చేయమని, మాకు సత్సంతానం కలిగింది. కాబట్టి అదే విధంగా పెద్దవాళ్ళు చెప్పే విధంగానే ఈ యొక్క వ్రతాన్ని నేను ఏ తూచా తప్పకుండా పెద్దవాళ్ళు చెప్పే విధంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నాము అని ఆ తుంగధ్వజ మహారాజు గారు ఆ యొక్క షావుకారికి చెప్పాడన్నమాట. చెప్పగానే తీర్థప్రసాదం గృహీత్వా, తీర్థప్రసాదం తీసుకొని స్వామివారి దగ్గర ఎక్కడైతే వ్రతం చేస్తున్నారో ఆ తుంగధ్వజ మహారాజు గారు అక్కడే స్వామివారి దగ్గర మమాపి సంతానం నాస్తి, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదయ్యా అని అన్నారట. ఆ రాజుగారు చెప్పాడు, నాయన, సకల దేవతల ఇష్టపూర్వకమైనటువంటి యొక్క ఈ వ్రతాన్ని యావత్ మంది ఒక జాతినే కాదు, చాతుర్వర్ణాలు కూడా ఆచరిస్తూ సంతానార్థి సంతాన విద్యార్థి విద్యాధనో వివాహార్థి వివాహం కురు మే. సంతానం కావాల్సిన వారి యొక్క సంతానం కలుగుతుందట, విద్య కావాల్సిన వారికి విద్య వస్తుందట, ధనం కావాల్సిన వారికి ధనం వస్తుందట. కార్యక్రమాలు, మన యొక్క శుభ కార్యక్రమాలు మన ఇళ్ళలో జరిగేటువంటి గృహప్రవేశ వివాహాలు శుభకార్యాలు జరిగేటప్పుడు యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి అన్ని సకల సౌకర్యాలు జరుగుతాయ్యా అనగానే అప్పుడు ఆ శవు నాకు కూడా సంతానం లేదు ఓ స్వామి, నాకు కనుక సంతానం కనుక కలిగేది ఉంటే మీ యొక్క వ్రతం ఆచరిస్తామని ఎక్కడైతే తుంగధ్వజ మహారాజు గారు భద్రశీలా నది ఒడ్డున వ్రతాన్ని చేస్తూ ఆచరిస్తున్నారో అక్కడ స్వామివారి మొక్కి తీర్థప్రసాదం గృహీత్వా తీర్థప్రసాదం తీసుకుని వచ్చి తస్య భార్య లీలావతి, ఆయన భార్య అయినటువంటి లీలావతి దగ్గరికి వచ్చిండు. వచ్చి జరిగిన విషయం చెప్పిండు. ఏమిటి అంటే, అమ్మ ఈ రోజు నేను వ్యాపార నిమిత్తము వెళ్తుండగానే భద్రశీల అనే యొక్క నది ఒడ్డున తుంగధ్వజ
మహారాజుగా వ్రతం చేస్తున్నాడు. ఆ వ్రతం యొక్క చేయటం వల్ల చేస్తున్నాడు. ఆ వ్రతం చేయటానికి ఆయన సంతానం లేకపోతే ఇంత భక్తి శ్రద్ధలు చేసిండట. మనకు గనక సంతానం కనుక కలిగేది ఉంటే మన ఇరువురం కూడా ఆచరిద్దాము ఈ వ్రతాన్ని అని ఆ యొక్క స్వామివారికి మనస్సులో మొక్కుకొని ఆ భార్య అయినటువంటి లీలావతి ఆ యొక్క షావుకారు ఇరువురు కూడా ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థప్రసాద గృహీత్వా తీర్థప్రసాదాలు తీసుకున్నారట.